ఆగస్టు పది మొదటి శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు ఇలా వెలిగించండి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఆగస్టు పది మొదటి శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ సంప్రదాయంలో ఆ వెంకటేశ్వర స్వామిని మన కలియుగ ప్రత్యక్ష దైవంగా మనం కొలుచుకుంటాము. శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే ఎంతో ప్రీతికరం. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అంటే ఎంతో ఇష్టం. ఈ పిండి దీపాలను వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ శనివారం పూజ చేయాలి అనుకున్న ఆడవాళ్లు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని అంతా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్త పసుపు, కొద్దిగా పచ్చ కర్పూరం వేసి ఇంటిని తుడవండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను, పూజాగదిని కూడా అంతా శుభ్రం చేసి పూజ గదిలో ఉన్న దేవుని ఫోటోలు గంధం కుంకుమతో అలంకరించండి. గంధం బొట్లు పెట్టే ముందు ఆ గంధంలో కొంచెం జవ్వాది పౌడర్ కలపడం వల్ల సుగంధ పరిమళ వాసనతో మీ ఇంట్లో దేవాలయంలో ఉన్న సంతృప్తి కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి తులసి మాలను కూడా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించే ముందు కాస్త బియ్యపిండిలో ఆవు పాలని కొంచెం బెల్లం తురుమును వేసి చలిమిడి లాగా చేయాలి. ఒక వెండి ప్లేటు తీసుకుని ఆ వెండి ప్లేట్లో రెండు లేదా ఏడు ప్రమిదలను చేయాలి. ఆ ప్రమిదలపైన వెంకటేశ్వరుని తిరునామం గేయాలి. ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కొక్క ప్రమిదలో ఏడు వత్తులు వేసి దీపాలను వెలిగించండి. ఆ దీపాలని వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావించి నమస్కరించి వెంకటేశ్వర అష్టోత్తరం పఠించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం వల్ల మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ కూడా హరించకపోతాయి. వెంకటేశ్వర స్వామికి బెల్లం ముక్క కాని అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించండి. ఆ వెంకటేశ్వర స్వామిని తులసి ఆకులతో అర్చించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ మనసులో ఉన్న కోరికను ఆ వెంకటేశ్వర స్వామికి చెప్పుకుని మూడు ప్రదక్షిణలు చేయాలి. చివరిగా ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరంతో ఆ ఏడుకొండల స్వామికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా సాంబ్రాణి ధూపం వేయండి. వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలు వెలుగుతున్నంత సేపు కూడా భోజనం చేయకూడదు, నిద్రించకూడదు. మనం వెలిగించిన ఆ పిండి దీపాలని ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఆ వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించిన పిండి దీపాలను మరుసటి రోజు నిర్మాల్యం చేయడానికి వాటిని తీసుకుని ఒక బకెట్ నీళ్లలో కలపండి. ఆ నీటిలో ఈ ప్రమిదలను వేసి మొత్తం కలిపి వాటిని మీ ఇంట్లో ఉన్నటువంటి మొక్కలు మొదట్లో పోయండి లేదా పారే నీటిలో వేయండి. ఇలా చేయడం వలన మీకు ఎటువంటి దోషం ఏర్పడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలను వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.